హాయ్ అండి, welcome to my channel Yasirah's Cuisine. ఈరోజు ఫిష్ ఫ్రై సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసం ముందుగా ఒక అర కేజీ ఇలా చిన్న చేపలు తీసుకున్నాను. సో ఇవైతే చాలా బాగుంటాయండి, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. సో వీటిని నీట్గా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేపలకి రెండు వైపులా కూడా ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవటం వల్ల మనం వేసే మసాలాలన్నీ కూడా లోపలి వరకు వెళ్తాయండి. మనం వేయించేటప్పుడు కూడా చేప కూడా ఈవెన్గా వేగుతుంది. సో అందుకని ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి ఫిష్ ఫ్రైకి మాత్రం. సో ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత దీనిలోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, half tablespoon chicken masala, 1 tablespoon cornflour, ఉప్పు రుచికి సరిపడా, 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ముక్కలకి అవన్నీ కూడా పట్టేలాగా కలుపుకోవాలి. వాటర్ ఏమైనా అవసరం అయ్యేలా ఉంటే మాత్రం జస్ట్ కొంచెం వేసుకోవాలండి, మరి పలుచగా అయిపోయేలా వేయకూడదు. చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. మనకి ఆ మసాలాలు అనేవి చేప ముక్కకు పట్టుకునేంత వరకు మాత్రమే వేసుకోవాలండి. అలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా చేప ముక్కకి మసాలాలు అనేవి పట్టాలండి. సో ఇవి పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఆయిల్ వేసి ఆయిల్ని హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టి కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటి వేసి ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియంలో అయితేనే చేప అనేది ఈవెన్గా వేగుతుందండి. సో ఇలా వేసుకొని ప్యాన్కి సరిపడా చేప ముక్కల్ని వేసుకొని ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. అప్పటిదాకా కదపకుండా ఇలానే ఉంచాలండి. సో ఇలా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా వేయించుకోవాలండి. సో ఇలా నెమ్మదిగా తిప్పుతూ వేయించుకోవాలి. సో చేపల్ని మనం పులుసు పెట్టినా ఇగురు పెట్టినా పిల్లలు అంతగా ఇష్టంగా తినరు కదండి. సో ఇలా చేప ముక్కలు తెచ్చినప్పుడు మనం ఫ్రై ఇలా చేసి పెట్టామంటే మాత్రం చాలా బాగుంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇలా రెండో వైపు కూడా వేగిన తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టి ఈవెన్గా ఒక 2 మినిట్స్ అనేది మనం చేపల్ని అటు ఇటు తిప్పుతూ వేయించుకోవాలండి. అప్పుడు ఇది మనకి ఎలా అంటే చాలా క్రిస్పీగా వస్తుందండి. చేప కూడా తినేటప్పుడు కూడా చాలా బాగా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా రెడ్గా గోల్డెన్ కలర్లో వేగిన తర్వాత మనకి చేపల ఫ్రై అనేది అయిపోయిందండి. తీసేసి ఒక ప్లేట్లో టిష్యూస్ వేసుకొని దానిలోనికి చేప ముక్కల్ని వేసేసుకోండి. సో మిగతావి కూడా అలాగే వేయించుకోవాలండి. సో అదే ఆయిల్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఫైనల్గా ఒక 4 పచ్చిమిర్చి చీలికల్ని ఇలా వేసుకొని వేయించుకోవాలండి. ఇలా కొంచెం పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కూడా ఇలాగ వేగిన తర్వాత తీసేసేయాలండి. ఇలా తీసేసి చేపల్లో వేసుకోవాలండి. అంతేనండి, ఫిష్ ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా నిమ్మరసం వేసుకొని ఆనియన్స్ పక్కన పెట్టుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి, క్రిస్పీగా ఉంటాయి. సో ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. లోపల వరకు కూడా బాగా వేగుతాయండి. చిన్న చేపలు మాత్రం చాలా బాగా వేగుతాయండి. ఇలా ఒకసారి చేసి చూడండి. సో వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.